జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. దశమ స్కంధంలో ఉన్నాం, ఉత్తర భాగంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి శ్రీకృష్ణావతార గాథలను, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క లీలలను తెలియజేస్తున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ సూర్యగ్రహణం వచ్చిందని చెప్పి అందరూ కలిసి, మొత్తం యాదవులందరితో కలిసి శమంత పంచకానికి వెళ్ళారు. అక్కడ గ్రహణ స్నానం, పట్టు స్నానము, విడుపు స్నానము, మిగిలిన కార్యక్రమాలు అవన్నీ కూడా చేశారు. అక్కడ అందరినీ కలిశారు కృష్ణ పరమాత్మ అని చెప్పి నందుడు యశోద కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళతో కూడా ముచ్చటించారు. గోపిక గోపికలందరూ వస్తే వాళ్ళకి మోక్ష మార్గాన్ని చూపించారు పరమాత్మ అని చెప్పి శుక మహర్షి పరీక్షిత్ మహారాజుతో చెప్తున్నారు. ఆ సమయంలో ఇలా శ్రీకృష్ణ పరమాత్మ మిగిలిన వాళ్ళందరూ కూడా అందరినీ కలుస్తున్న సమయంలో స్త్రీలందరూ ఒక చోట చేరారు. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో ద్రౌపదీదేవి శ్రీకృష్ణుని లీలలు మహిమల గురించి చెప్తూ మాటల మధ్యలో రుక్మిణీదేవి మొదలైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ భార్యలను చూసి, మిమ్మల్ని ఆ శ్రీకృష్ణుడు ఏ విధంగా వివాహం చేసుకున్నాడో నాకు చెప్పండి అని అడిగింది అని పరీక్షిత్ మహారాజా శుక మహర్షి అంటున్నారు. నేను ఇదివరకు నీకు చెప్పాను కదా, రుక్మిణి మొదలైన కృష్ణకాంతలు వాళ్ళ వాళ్ళ పరిణయ వృత్తాంతాలు అన్ని కూడా నేను నీకు చెప్పినవి ద్రౌపదికి సవిస్తరంగా వినిపించారు. ఒక లక్షణాదేవి వివాహ వృత్తాంతం మాత్రం నేను సవిస్తరంగా చెప్పలేదు నీకు. మద్రరాజ పుత్రికైన లక్షణ వివాహ కథ ద్రౌపదికి లక్షణ చెప్పిన విషయాన్ని ఇప్పుడు నేను చెప్తున్నాను విను అని శుకమహర్షి పరీక్షిత్తుతో శ్రీకృష్ణుని అష్టమ భార్య అయిన లక్షణ ద్రౌపది దేవికి తన వివాహ వృత్తాంతాన్ని ఎలా చెప్పిందో అది శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశారు. పాంచాలితో మద్రపతి సుత ఇట్లను సంగీత విద్యా విశారదుండు నారదు చేతి వీణాస్వన కలితమై నట్టి గోవింద కథామృతంబు దవిలి ఏగ్రోలి చిత్తము తన్మయత్వంబు నొంది మోదించుచూ నుండునంత దహితృవత్సలుడు మద్గురుడు దానది విని సదుపాయమొక్కటి మది దలంచి చెదల నిభంగినైన గోచరముగాక వారి మధ్యములో నభివ్యాప్తి దోచు మత్స్యయంత్రంబు కల్పించి మనుజులెంత వారికైనను దివ్వ మోవంగరాని.
లక్షణ ద్రౌపదీ దేవితో చెప్తోంది, ఓ ద్రౌపదీదేవి, నా వివాహ విషయం అడిగావు కదా, నేను చెప్తాను విను. నారద మహర్షి విష్ణు మహావిష్ణువు యొక్క కథలన్నింటినీ కూడా తన వీణాగానం ద్వారా అమృతాన్ని చిందిస్తూ అందరికీ చెప్తుంటారు. అలాగా నాకు కూడా చెప్పారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ కథామృతాన్ని విని నేను తన్మయురాలను అయిపోతుండేదాన్ని. ఆ శ్రీకృష్ణ పరమాత్మ లీలలు వింటే కలిగే నా సంతోషానికి అవధులు ఉండేవి కావు. నా మీద అమితమైన ప్రేమ కలిగిన నా తండ్రి నా మనస్సును అర్థం చేసుకున్నారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మను రప్పించడానికి ఒక ఉపాయం ఆలోచించారు. దానికి తగినట్లు ఆకాశంలో ఎవ్వరికీ కనబడిన విధంగా ఒక మత్స్య యంత్రాన్ని సృష్టించి పెట్టారు. ఆ మత్స్యం క్రింద ఉన్న నీటిలో కనబడే విధంగా అమర్చారు. ఆ మత్స్యం యొక్క ప్రతిబింబాన్ని చూస్తూ ఆకాశంలో ఉన్న మత్స్యాన్ని కొట్టి కింద పడేయాలి. అది మద్ర దేశాధిపతి ఏర్పాటు చేసిన పద్ధతి, వివాహ పద్ధతి. అది ఎలా ఎవరైతే అలా పడేస్తారో వాళ్ళకి నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను అని చెప్పారు ఆయన. ఇదే మనకి ద్రౌపది స్వయంవరంలో కూడా కనిపిస్తుంది. ధనుపు భవి చండ నిష్ఠురాస్త్రంబు నచట సంచితంబైన గంధ పుష్పాక్షతలను పూజ గావించి ఉనిచియే పురుషుడేని నిద్ధ బలమున నీ చాపమెక్కువెట్టి ఈసాయకంబు నారింబోసి వెసన్ మత్స్య యంత్రమున్ ధరగోలన్ వేసిన శౌర్యధురేణుడు నాసుత వరించునని జనంబులు వినగన్. అలాగా మత్స్యంత్రాన్ని ఏర్పాటు చేసి నా తండ్రి ఎంతటి మహావీరుడైకైనా ఎక్కుపెట్టి పడగొట్టడానికి చేతగాని ధనస్సును వజ్రాయుధంలాగా బలిష్టమైన బాణాన్ని అక్కడ పెట్టి ఆ రెండింటిని గంధంతోనూ పూలతోనూ అక్షింతలతోనూ పూజ చేశారు. నా తండ్రి అందరూ వినే విధంగా ఇలా అన్నారు, ఏ మహావీరుడైతే తన బాల శౌర్యాలు ప్రకటించి ఈ బాణాన్ని తీసుకుని ఆ వింటిలో ఎక్కుపెట్టి ఆ వెంటనే మత్స్య యంత్రాన్ని నేల మీద పడేట్టు పడగొడతాడో ఆ మహావీరుణ్ణి నా కుమార్తె వరిస్తుంది అని కఠినమైన పరీక్ష పెట్టాడు అని లక్షణ చెప్పి, చాటించిన నవ్వార్తకు బాటించి సంభ్రమములు బాణాసన మౌర్వీటంకార మహారవ పాటిత శాస్త్రములు బాహుబల సామగ్రులై. ఈ నా తండ్రి వేయించిన చాటింపు విని వీరాధి వీరులు, ధనుర్విద్యా కుశలురు, బాహుబల సంపన్నులు ఆయన రాజకుమారులు ఎంతమందో మా నగరానికి బయలుదేరి వచ్చారు. సుందర తనులు దదుత్సవ సందర్శన కుతుకులమిత సైన్యులు భూభృన్నందనులే తెంచిరి జన నందిత యశులగుచు మద్ర నగరంబునకున్. ఆ సౌందర్యపేతులైన రాజకుమారులందరూ స్వయంవర ఉత్సవాన్ని దర్శించాలనే కుతూహలంతో సైన్య సమేతంగా తమ యశస్సు దిగంతాల వరకు వ్యాపిస్తుంటే మద్ర నగరాన్ని చేరుకున్నారు. చెను దెంచిన వారికి మజ్జనకుడు వివిధార్చనములు సమ్మతి గావించిన నా బాహుబలాఢ్యులు ధనువుంజేరంగ నరిగి ధైర్య స్ఫూర్తిన్.
ఆ విధంగా విజయం కావాలి అని స్వయంవరానికి వచ్చిన ఉత్సాహంగా వచ్చిన రాజకుమారులందరికీ మా తండ్రి గౌరవ సత్కారాలతో పూజించి సకల సౌకర్యాలను ఏర్పాటు చేశారు. బాహుబలంలో అధికులైన రాజకుమారులందరూ ధైర్యంగా ధనస్సు దగ్గరికి నడిచారు. కానీ ఆ విధంగా ధనస్సు దగ్గరికి వెళ్ళి ఆ వింటిని తేరిపారి చూశారు. అదోమో భయంకరమైన ధనుస్సు. కొందరు పూనలేక చనగొందరు పూని కదల్పలేక పోగొందరు కింత ఎత్త నొక కొందరు మోపిడలేక దక్కగా గొందరు కింత ఎక్కిడుచు గోరి నృపాలకులిట్లు సిగ్గునుంజంది తలంగి పోవుచును సీటకేగుట నీతి తప్పనన్. అప్పుడు ఆ వీరుల్లో కొంతమంది ఆ ధనస్సు ఎత్తడానికే దాన్ని చూసే భయపడిపోయి ధనస్సు ఎత్తడానికి ప్రయత్నించలేదు. అంత శక్తివంతంగా ఉన్న ధనస్సును మరి కొంతమంది ఎత్తడానికి ప్రయత్నించి కొంచెం కూడా కదల్చలేకపోయారు. ఇంకొంతమంది ఆ విల్లును కొద్దిగా పైకెత్తగలిగారు, కానీ ధనస్సును ఎక్కుపెట్టలేకపోయారు. వేరే కొంతమంది వీరులు విల్లు ఎత్తారే కానీ ఎక్కుపెట్టలేకపోయారు. మరి కొంతమంది విల్లు కొద్దిగా ఎక్కుపెట్టి బాణం సంధించలేకపోయారు. ఇంకొంతమంది విల్లును కొంచెం పైకి ఎత్తగలిగారు. ఛీ, అసలు ఇక్కడికి రావడమే తప్పైంది, వచ్చి అపజయం పాలైపోయామని సిగ్గుపడి అక్కడి నుంచి తొలగి ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఆ విధంగా వివిధ దేశాల రాకుమారులు ఏమీ చేయలేక తిరిగి వెళ్ళిపోయారు. భీముడు రాధేయుడు నుద్దామగతిన్నెక్కు ద్రోచి దగనమ్మీనం బేమరక తిరుకుచుంటయు దామేమియు నెరుగలేక తలగిన పిదపన్. భీముడు ధనస్సు చెంతకొచ్చి తన బలంతో చక్కగా వింటిని ఎక్కుపెట్టాడు. కానీ క్షణం ఆగకుండా గిరగిరా తిరుగుతున్న మత్స్యాన్ని గుర్తించి కొట్టలేక యథాస్థానానికి వెళ్ళి కూర్చున్నాడు. అలాగే కర్ణుడు కూడా వచ్చాడు. అదే విధంగా మత్స్యంత్రాన్ని పడగొడతానని భావించి ధనస్సు ఎక్కుపెట్టాడు. కానీ మత్స్యం కింద పడేట్టు కొట్టలేక వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. అమరేంద్ర తనయుడమ్మాచ్యము నేయనుపాయమెరిగి తగనేసియు మీనము ద్రుంపలేక సిగ్గున విముఖుండై చెనియనంత వికలుండగుతున్న. అప్పుడు అర్జునుడు కూడా వచ్చాడు. అర్జునుడు మత్స్యంత్రాన్ని భేదించడానికి విల్లు దగ్గరికి వచ్చాడు. ఆ వీరుడు మత్స్యంత్రాన్ని పడగొట్టగల ఉపాయం తెలిసిన సమర్థుడే ద్రౌపది. కానీ ఎందుకో కానీ ఎందుకో తెలీదు ఆ మత్స్యాన్ని త్రుంచలేక మళ్ళా తలదించుకుని వెళ్ళిపోయాడు. ఇలాగా రాజకుమారులందరూ తమ తమ ప్రయత్నాలు విఫలం కావడంతో దీనులై తలలను దించుకుని ఏం జరుగుతుందో చూద్దామని కూర్చుండిపోయారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ లేచాడు. సరసిజ పత్రలోచనుడు చాపము సజ్జము చేసి యుల్ల సచ్చరమరి బోసి కార్ముక విశారదుడై ఎలవోక ఓలే ఖేచరమగు మీనముందు నిమే సత్వరతన్ సురసిద్ధ సాధ్య ఖేచర జయ శబ్దమొప్ప.
బెలుచంగురసందివి పుష్పవర్షముల్. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ లేచారు, ధనస్సు దగ్గరకు వచ్చారు, ఉత్సాహంతో ధనస్సును ఎక్కుపెట్టారు, తన ధనుర్విద్య నైపుణ్యాన్ని అంతా ప్రదర్శించారు. సునాయాసంగా చాలా తేలిగ్గా ఆకాశంలో ఉన్న మీనాన్ని నీటిలో చూస్తూ బాణాన్ని సంధించారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ప్రయోగించిన బాణం ధాటికి మత్స్యంత్రంలోని మీనం కాస్త కింద పడిపోయింది. మత్స్యంత్రాన్ని భేదించిన శ్రీకృష్ణుని చూసి ఆ దేవతలు, సిద్ధులు, సాధ్యులు జయ జయధ్వానాలు చేశారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ విజయానికి అతనిపై దివి నుంచి పుష్పవర్షం కురిసింది. ద్రౌపది అది చూసి నేను కూడా చాలా ఆనందభరితురాలయ్యాను. తుమ్మెదల రెక్కల్లాగా నిగనిగలాడుతున్న నా ముంగుర్లు నుదుటిపై మెరుస్తున్న స్వేద బిందువుల వల్ల కరిగిపోయిన కస్తూరి తిలకంలో చిక్కుకుపోయాయి. చిగుళ్ల వంటి సుకుమారమైన చేతులతో ముంగుర్లను పక్కకు తోస్తూ సన్నని నడుము వడవడ వణుకుతుంటే మెల్లమెల్లగా నేను ఆ కృష్ణ పరమాత్మని సమీపించాను. లలిత పదాబ్జనూపుర కలధ్వనితో దరహాస చంద్రిక కలిత కపోల పాలికల గప్పు సువర్ణ వినూత్న రత్న కుండల రుచులొప్ప గంకణ ఝుణంకృతులింపెనలార రంగభూతలమునకే గుదించి ముఖ తామర సంబపుడెత్తి చూచుచున్. నేను నెమ్మదిగా శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చాను. కాలి అందుల మనోహరమైన చిరు సవ్వడలతో చిరునవ్వుల వెన్నెల్లు చిందులాడుతుంటే రత్నాలు పొదిగిన బంగారు చెవి కుండలాల కాంతి చెక్కిళ్ల మీద ప్రతిఫలిస్తుంటే చేతి కంకణాల జనజన నాదాలు వీణుల విందు చేస్తుంటే వేదిక పై నుంచి కిందికి దిగొచ్చి ముఖం ఎత్తి స్వయంవర మంటపం అంతా చూశాను, నేను కలిగి చూశాను. నరపతులంగనుంగుని మనంబున వారి తృణీకరించి మత్కర జలజాత దివ్యమణి కాంచన మాలిక నమ్మురారి కంధరమున లీలమైనిడి పదం పడి నవ్య మధూకదామ మా హరికబరిందగిల్చితి నయంబున గన్నుల లజ్జదేరగన్. అక్కడ ఎంతో మంది రాకుమారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఛీ అనుకున్నాను, తృణీకరించాను. నా చేతిలో ఉన్న మణిమయ సువర్ణ పద్మమాలను విలాసంగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ మెడలో వేశాను. తర్వాత ఇప్పపూల మాలను శ్రీకృష్ణ పరమాత్మ కేశపాసలను తురిమాను. ఆ సమయంలో నన్ను సిగ్గు ఆవహించింది, కనురెప్పలు వాలిపోయి. ఆ శుభవేళలో కొలదిగి మీరగాడమరు గోముఖ డిండిమ మడ్డు శంఖ కాహళ మురళీయ మృదంగ పణవానక దుందుభిఢక్క కాంస్యమర్దళ మురజార ఉది ద్వివిధధ్వను లేపున భూనభోంతరంబుల జలగెన్ నటీ నటనముల్ ధనరారి మనోహరాకృతిన్.
అప్పుడు నేను ఎప్పుడైతే ఇలా మా మాల వేశానో శంఖ, కాహళ, మురళి, మృదంగం మొదలైన అనేక మంగళవాద్యాల ధ్వనులు ధ్వనులు నింగి నేల అంతా నిండిపోయాయి. నర్తకీమణుల మనోహర నృత్యాలు అందరికీ కనువిందు చేశాయి. అప్పుడు అమర గణంబు దోలి యురగారి సుధా కలశంబు కొన్న చందమున సమస్త శస్త్రు వసుధావర కోటి తృణీకరించి ఎక్కమల విలోచనుండు నను కౌగిట నొప్పుగా చేర్చి సింహ చంక్రమణ మెలర్పజన గాంచన చారు రథంబు మీదికిన్. ఆ కమలాక్షుడైన శ్రీకృష్ణ పరమాత్మ దేవతలనందరినీ పారద్రోలి గరుత్మంతుడు అమృత భాండాన్ని తెచ్చిన విధంగా సమస్త రాజ సమూహాన్ని తృణీకరించిన వాడే నా చెంతకు వచ్చి నన్ను కౌగిల్లో చేర్చుకుని సింహం నడిచే విధంగా నడుస్తూ నన్ను తీసుకుని తన బంగారు రథం దగ్గరికి తీసుకొచ్చారు. నన్ను రథం ఎక్కించి తాను రథం ఎక్కాడు. ఇది కూడా రుక్మిణి కళ్యాణం లాగా కనిపిస్తోంది మనకి అని. తురగ చతుష్కమున్ విమత దుర్దమ సూరత భూంచి దారుకుండరదమురొప్ప శత్రునికరాంధ తమః పటల ప్రచండ భాస్కర రుచి నొప్పు నట్టి నిజ కార్ముకయుక్త గుణ ప్రఘోష సంభరిత దిగంతురుండగుచు పద్మదళాక్షుడు ఓవుచుండగన్. శత్రు సంహారం చేయగల నాలుగు గుర్రాలతో కట్టబడి ఉన్న రథాన్ని సారథైన దారుకుడు వెంటనే ముందుకు తోలాడు. శత్రు సమూహము అనే అంధకారాన్ని పారద్రోలే ప్రచండ సూర్యకాంతిలా ఒప్పుతూ తన ధనుష్టంకారంతో శ్రీకృష్ణ పరమాత్మ రథం మీద ప్రయాణం సాగించారు. శ్రీకృష్ణ పరమాత్మ ఆ విధంగా తన నగరానికి వెళ్ళిపోతుంటే స్వయంవరానికి వచ్చిన రాజులందరూ ఈర్ష్యతో అసంఖ్యాకమైన సైన్యాలను సమకూర్చుకుని గుంపులు గుంపులుగా ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీదకి యుద్ధానికి తయారయ్యారు. పరమాత్ముడైన శ్రీకృష్ణుని మహాత్మ్యాన్ని తెలుసుకోలేక గర్వంతో ముందుకు దూకారు. భావ భవ ప్రసూన శరబాధిత మానసులై సమస్త ధాత్రీవరనందనుల్ బలువు దింపును బెంపును సొంపు నెర్పడన్ దేవ కిరీట రత్న రుచి దీపిత పాద సరోజుడైన రాజీవ దళాక్షుదాకిరి విశృంఖల వృత్తి నతి ప్రయత్నులై. ఆ మన్మథుని పుష్పబాణాల తాకిడితో రాజకుమారులందరూ కూడా బాధాతప్త హృదయులయ్యారు. తమను వరించాల్సిన లక్షణ శ్రీకృష్ణ పరమాత్మను వరించిందని కోపం వచ్చింది వాళ్ళందరికీ. దేవతల కిరీటాల్లో ఉన్న రత్నకాంతులతో ప్రకాశించే పాద పద్మాలు గల శ్రీకృష్ణ పరమాత్మను శౌర్య ప్రతాపాలతో, ధైర్య సాహసాలతో, గర్వంతో ఆ రాకుమారులు ఎదిరించి పోరుకు దిగారు. సరసిజలోచనుండు నిజ సారంగ శరాసన ముక్త హేమ పుంఖరుచిర శాత సాయక నికాయమునన్ రిపుకోటినేసి సింధుర రిపు విక్రమ ప్రకట దోర్బలుడై విలసిల్లి ఎత్తే దుస్తర చరితాన్య సైన్యమును సజ్జన మాన్యము పాంచజన్యమున్.
ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన శారంగము అనే ధనస్సు నుండి పుంఖాను పుంఖాలుగా శత్రువుల మీదకి బాణాలు ప్రయోగించాడు. సింహ పరాక్రమంతో విజృంభించి శత్రు సైన్యాన్నంతా భయపెట్టి సజ్జనుల చేత సూచించబడేదైన తన పాంచజన్య శంఖాన్ని గట్టిగా పూరించాడు. ఆ తరిభూరి బాహుబలులైన విరోధి నరేశ్వరుల్ మృగవ్రాతములొక్క పెట్ట మృగరాజ కిశోరము పైని తెచ్చి నట్లాతురులై చతుర్విధ సమగ్ర బలంబుల తోడగూడి నిర్ధూత కళంకుడైన నవతోయజ నేత్రుని జుట్టు ముట్టినన్. ఆ సమయంలో బలశాలురైన ఆ శత్రు రాజులు, భూరి బాహుబలురైన ఆ విరోధులందరూ, ఆ రాజులందరూ చతురంగ బలాలను సమకూర్చుకొని జంతు సమూహం ఒక్కసారిగా సింహం మీదకి ఉరికితే ఎలా ఉంటుంది, అలాగా శ్రీకృష్ణ పరమాత్మను చుట్టుముట్టారు. అలిగి మురాంత కుండు కులిశాభ శరంబుల నూత్నరత్న కుండలములతో శిరంబులు రణన్మణినూపుర రాజితోపదంబులు కటకాంగుళీయక విభూషణ చాప శరాలి తోడ చేతులు నిలగోలగా విజయ దోహలియై తునుమాడి వెండియన్. కృష్ణ పరమాత్మ తన చుట్టుముట్టిన రాజులందరినీ చూసి చాలా ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే వజ్రాయుధ సమానులైన తీవ్రమైన బాణాలతో వాళ్ళని వధించాడు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ పరాక్రమానికి రత్నకుండలాలతో ప్రకాశిస్తున్న శత్రురాజుల శిరస్సులు, మణినూపురాలతో సవ్వడి చేస్తున్న వాళ్ళ పాదాలు, కంకణాలు, ఉంగరాలు, ధనుర్బాణాలతో నిండుగా ఉన్న వాళ్ళ చేతులు ఒక్క దెబ్బతో నేల కూలిపోయి ఆ శ్రీకృష్ణ పరమాత్మ విజయోత్సాహంతో ఇంకా శత్రు సంహారం చేస్తూనే ఉన్నాడు. హత శేషులు సొక్కాకుల గతిదూల నిశాత పవన కాండముల సముద్ధ తినేసి తోలి విజయోన్నతుడై నిజ నగరికేగే నగధరుడంతన్. చనిపోగా మిగిలిన యోధులు పెనుగాలికి ఎగిరి దూరంగా పడిపోయే ఆకుల్లాగా శ్రీకృష్ణుడు ప్రయత్నించిన ప్రయోగించిన ఆ వాయవ్య అస్త్రం అక్కడ దాన్ని ప్రయోగించేసరికి కృష్ణ పరమాత్మ అక్కడ నిలవలేక దూర దూరంగా పారిపోయారు. ద్రౌపదీదేవి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా విజయాన్ని పట్టి చేపట్టి నన్ను చేపట్టి తీసుకొని ద్వారకా నగరం వచ్చారు. ఆ విధంగా శుభ చిహ్నాలతో అలంకరించబడింది, మహావైభవంతో మనోహరంగా అలరారుతున్నది ఆయన ద్వారకా నగరంలోనికి మేము ప్రవేశించాం. మా తండ్రి అయిన మధుర దేశాధిపతి కూడా మా మీద ప్రేమతో మాతో పాటు మా వెంట ద్వారకా నగరానికి వచ్చారు. రణిత వినూత్న రత్న రుచిర స్ఫుట నూపురహార కర్ణ భూషణ కటకాంగుళీయక లసత్ పరిధాన కిరీట తల్ప వారణ రథవాజి హేతి నికరంబులనున్ పరిచారికాతతిన్.
బ్రణుత గుణోత్తరున్ డునవ పద్మదళాక్షణ కిచ్చెనెమ్మితోన్. మా తండ్రి అయిన బృహత్సేనుడు ద్వారకా నగరానికి వచ్చి రత్నాలతో పొదగబడిన కాంతులను వెదజల్లుతున్న కాలి అందలను, వివిధ మణిమయ హారాలను, కర్ణభూషణాలను, కంకణాలను, ఉంగరాలను, నూతన వస్త్రాలను, కిరీటాన్ని, పాన్పును అంటే సారి పంపించారనమాట. రథ గజ తురగాలను, ఖడ్గాది ఆయుధాలను, సహస్ర సంఖ్యలో ఉన్న పరిచారక సమూహాన్ని సద్గుణ ఖనైన కృష్ణ పరమాత్మకు అల్లుడికి కానుకగా సమర్పించాడు. కాపురానికి పంపించాడు. అమ్మాయిని కానుకలు ఇస్తాం కదా, సారే పంపిస్తాం కదా, అలా సార సారని పంపించాడు అని మా తండ్రికి సమస్త సంపదలు తేజోనిధి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మ కరుణ వల్లే లభించాయి. అయినా మామగారిగా సంప్రదాయానుసారిగా తన పుత్రికారత్నాన్ని మణిమయ భూషణాదులను అల్లుడికి ప్రేమతో ఇచ్చాడు. యాదవనాథులు అందరినీ సత్కరించాడు. తన నగరానికి వెళ్ళిపోయాడు అని లక్షణ చెప్పిన విషయాలన్నీ విని కుంతీదేవి, గాంధారి ద్రౌపదీదేవికి చెప్తుంటే అందరూ విన్నారు. ద్రౌపది సమస్త రాజకాంతలు, గోపికలు వాళ్ళ వాళ్ళ మనస్సుల్లో లీలా మానుష విగ్రహుడు సర్వభూతాంతర్యామి ఆయన శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మాలను తలుచుకొని సంతోష పారవశ్యంలో మునిగి ఆ పరమాత్మని ప్రశంసించి తరించేవాడు. అప్పుడు ఏమైందంటే ఈ గ్రహణ సమయంలో స్త్రీలు ఇలా మాట్లాడుకుంటున్నారు. నారద మహర్షి కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మను దర్శనం చేసుకోవడానికి వచ్చారు. ఈ సంచికను ఇక్కడితో ఆపు చేద్దాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జయ శ్రీకృష్ణ.